అందరికీ నమస్కారం. శుభ సాయంత్రం. చల్లని సాయంత్రం పూట ఒక మంచి మనసున్న మహారాజు గురించి తెలుసుకుందామా? కళ్యాణదుర్గంలో వైద్య వృత్తిలో ఎంబీబీఎస్ డాక్టర్ల కన్నా మంచి వైద్యం, తక్కువ ఖర్చుతో వైద్యం, కొన్ని సందర్భాల్లో ఉచిత వైద్యం అందించినటువంటి కాంపౌండర్ సత్తార్ సాబ్ మహాపురుషుడు, దివ్య పురుషుడు, మనుషుల్లో దేవుని వంటి వాడు మా కాంపౌండర్ సత్తార్ సాబ్ సార్ గారు. నాకు చిన్నతనంలో పదేండ్ల వయసులో టైఫాయిడ్ వచ్చింది. ఇంటికొచ్చి నాకు వైద్యం చేసినటువంటి మనసున్న వ్యక్తి. ఇంజక్షన్కు భయపడుతూ ఉంటే మామిడి పండు తింటావా అన్నాడు. నాకు మామిడి పండు అంటే ఇష్టం ఓ అన్నాను. అయితే అవతలకు తిరుగు ఇస్తా. ఇంకేమి, అవతలకు తిరిగా, వేసేశాడు ఇంజక్షన్ పిర్రకి. కుయ్యి అన్నా. తిరగగానే మామిడి పండు ఏది అన్నా. వచ్చేటప్పుడు మరి రేపు తెస్తానులే అని చెప్పి వైద్యం చేశాడంటే ఆయనకు, ఆయన మంచితనానికి, మంచి మాటలు, మాటలతోనే సగం జ్వరం సగం రోగం నయమైపోతుందండి. గవర్నమెంట్ కాంపౌండర్గా సుదీర్ఘకాలం పనిచేసి సేవలు అందించినటువంటి వ్యక్తి కాంపౌండర్ సత్తార్ సాబ్. తరువాత రిటైర్ అయిన తరువాత ఇంటి వద్దనే, అంటే మన ఆజాద్ స్ట్రీట్ అని ఉంది కదా, ఈ పంచాయతీ ఆఫీసు ముందు నుంచి రోడ్డు అలా వెళ్తూ మచ్చన్న డాక్టర్ హాస్పిటల్ ముందు వైపు వస్తుంది, అక్కడ బస్సు షెల్టర్ దగ్గర వైపు వస్తుంది. అక్కడ మధ్యలో ఉండేది ఆయన ఇల్లు. నేను కూడా చాలాసార్లు పెద్దయినాక ఇంటి వద్దకే వెళ్ళి వైద్యం చేయించుకునేవాడిని. ఏదైనా సుస్థి చేసినప్పుడు లేదా ఇతర సందర్భాల్లో ఆయన నాకు ఉచితంగా వైద్యం అందించేవాడు.
మా కుటుంబానికి. ఆయన మా హోటల్కు కూడా వచ్చేవాడు. ఆయన ఏమీ తినేవాడు కాదు. ఆయన టీ టీ అంటే ఇష్టం. మిక్సర్, మా హోటల్లో మంచి మిక్సర్, నంబర్ వన్ మిక్సర్ చేసేవాళ్ళం. ఆయన నాలుగున్నర ఐదు గంటలకు మా హోటల్కి ప్రతిరోజు వచ్చి ఆయనకు ప్రత్యేకంగా కూర్చోబెట్టేవాళ్ళం. ఫస్ట్ మిక్సర్, ఉల్లిగడ్డ పీసెస్ ఇస్తే ఎంతో ప్రీతిగా తినేవారు. తరువాత చాయ్, మంచి చాయ్ తాగి కొంచెం సేపు అలా మాటా మంతి చేసి వెళ్ళిపోయేవాడు. అదే మేము ఆయనకి ఇచ్చే ఫీజు చూసారా. ఇంకా వేరే వాళ్ళతో అయితే, పేదవాళ్లతో అయితే ఆయన అసలు డబ్బే తీసుకోడు. ఇంజక్షన్ వేసే వరకు అవసరం లేకుండా మాత్రలతోనే, అవి ఎంత ఖరీదు అప్పట్లో మాత్రలు ఐదు పైసలు పది పైసలు, మాత్రలతోనే నయం చేసేవాడు. హస్తవాసి, నిజంగా ధన్వంతరి హస్తవాసి అతనిది. ఆయన వైద్యమే ధన్వంతరి వైద్యంతో సమానం. అంతటి మంచి హస్తవాసి. ఆయనను నేను నా జీవితంలో ఎన్నటికీ మరువలేను. ఆయన ఇస్లాం మతస్థుడైనా మహమ్మదీయుడైనా నిజంగా ఆయన ఒక దేవుడు నా దృష్టిలో. నా దృష్టిలోనే కాదు, కళ్యాణదుర్గం ప్రజల దృష్టిలో ఆయన ఒక దేవుడు. ఆ రోజుల్లో ఎంబీబీఎస్ డాక్టర్లు లేరు, గవర్నమెంట్ డాక్టర్ ఉండేవాడు. ఆయన ఇళ్ళకు వచ్చేవాడు కాదు, మనమే హాస్పిటల్కి వెళ్ళాలి. కానీ కాంపౌండర్ సత్తార్ సాబు పిలవగానే అవసరమైతే ఇంటికి వచ్చేవాడు, అవసరం లేకపోతే తన దగ్గరికి రమ్మని చాలా అతి తక్కువ మందులు రాసి ఆయన చెయ్యి పట్టుకొని చూశాడంటే వెంటనే ఏమి సమస్య అని కనుక్కుంటాడు, ఆ సమస్యకు తగిన పరిష్కారం ఇస్తాడు, కొంచెం ఆహార నియమాలు చెప్తాడు. అవి పాటించి ఆయన ఇచ్చిన మందులు వేసుకుంటే ఎంతటి వ్యాధి అయినా నయమైపోవాల్సిందే. అది ఆయన యొక్క గొప్పదనం. చల్లని సాయంత్రం ఒక చల్లని మంచి మనసున్న వ్యక్తి గురించి తెలుసుకున్నాం కదా. శుభం భూయాత్.